హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను అదే మాట్లాడుతున్నానండి, కానీ వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు, నేను చూసుకోలేదండి, మ్యూట్లో పడిపోయింది. ఇంకా ఈరోజైతే థర్స్డే వ్లాగ్ అండి ఇది. మా వారైతే వాకింగ్కి వెళ్ళారండి. ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి అయితే ఎయిట్ అయిపోయింది. ఇంక నేను ఫ్రెష్ అయిపోయానండి, ఇంకా రాలేదు. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి, అస్సలు ఉండలేకపోతున్నాము, చాలా వేడి వచ్చేస్తుందండి. జశ్వి పాప అయితే ఏం తినట్లేదు ఏంటో. ఇంకా జశ్వి కూడా ఇంకా నిద్ర లేవలేదండి. తన కోసం కూడా చూస్తున్నాను, లేస్తే టిఫిన్ వేద్దాం పెడదామని చెప్పి. ఎండలు చూడండి ఎలా వచ్చేసిందో ఎండ, మార్నింగే ఎయిట్ అయిందండి అంతే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మా వారైతే వచ్చేసారండి వాకింగ్ నుంచి. చూసారా ఎంత నీరసంగా అయిపోయారో, ఎండ అలా ఉందండి బయట. బయటకు వెళ్ళిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా మా జశ్వి పాప అయితే నిద్ర లేచిందండి. మా వారే లేపేశారు, తనతో కొంతసేపు ఆడుకుందామని చెప్పి. ఇంకా మా వారైతే రోజు గ్రీన్ టీ తాగుతారు. ఇంకా ఈరోజు అయితే నార్మల్ టీ పెట్టామన్నారండి, తలనొప్పి వస్తుందంట. నార్మల్ టీ అయితే పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా ఆయన అయితే ఫ్రెష్ అయిపోయారండి. ఇంకా జశ్వికి మా వారికి అయితే దోశలు అయితే వేసేసి ఇచ్చేసాను. జశ్వికి ఒక దోశ తినిపించానండి. మా వారైతే తినేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు. మావయ్య గారు అయితే వచ్చారండి చాతుని తీసుకొని జశ్వి పాప కోసం. ఇంకా చాతు జశ్వి చాలాసేపు ఆడుకున్నారండి. ఇక్కడ కోయి కోయి పాట పెట్టత్తా అంటే పెట్టాను, డ్యాన్స్ చేస్తున్నారు ఇద్దరు కలిపి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి వీళ్ళిద్దరూ. ఇంకా అంగన్వాడీ నుంచి అయితే ఫోన్ వచ్చిందండి. ఇంకా మా వారికి అయితే ఫోన్ చేశాను. ఆవిడకి చెప్పేశానండి, పాపని తీసుకొని రమ్మంటే ఎండగా ఉందండి తీసుకురాను, పాపకైతే హెల్త్ బాగుంటలేదు ఎండలో తిప్పుతుంటే అని చెప్పేశాను. ఇంకా మీరైతే రండి మేడం, ఫోటో ఏదో తీసుకోవాలని చెప్పారు. ఇంక మా వారిని తీసుకొని అయితే నేనైతే కిందకి దిగానండి. ఇంకా మా వారిని తీసుకొని వెళ్ళానండి. మా వారికి అయితే ఫోన్ చేశాను, వస్తానని చెప్పారండి. నేను అదే చెప్తున్నాను, ఇక్కడ కూడా వాయిస్ రికార్డ్ అవ్వలేదు, చూసుకోలేదు, అందుకే వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా మా వారైతే వచ్చేసారండి. ఇంకా అంగన్వాడీకి అయితే వెళ్ళాము. పర్యావరణం పరిరక్షించాలి అనేదో ప్రోగ్రామ్ అంటండి, ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇంకా ఎగ్స్ అయితే ఇచ్చేసారండి. మళ్ళీ పదహారో తారీఖున ఎప్పుడో రమ్మన్నారు, మిగతా ఎగ్స్కి సగం వేస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసామండి. కారం అయిపోయిందని చెప్పానండి మా వారికి. ఇంకా కారం తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి. రాగానే ఒక పొయ్యి మీద రైస్, ఒక పొయ్యి మీద ఎగ్స్ అయితే పెట్టేశాను. ఎగ్ షీర్ కుర్మా అయితే చేశానండి నేను ఈరోజు. ఇంకా మావయ్య గారు వాళ్ళు కూడా వెళ్ళిపోయారండి. ఇంకా వంట అవ్వలేదురా బాబు అనుకున్నప్పటికే ఇంకా ఏసీ సర్వీసింగ్ వాళ్ళైతే అప్పుడే వచ్చారండి. ఇంకా వాళ్ళైతే సర్వీసింగ్ చేస్తున్నారు, మంచిగా చేశారండి, బాగా వస్తుంది ఇప్పుడు. బాగా దుమ్ము పట్టేసిందంట, చాలా బాగా చేశారండి.
ఇంక ఈరోజు లంచ్ విషయానికి వస్తే వైట్ రైసు, ఎగ్ షీర్ కుర్మా అయితే చేశానండి. ఇదైతే నేను షార్ట్ తీశాను. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా గ్యాస్ స్టవ్ అది కూడా నీట్గా తుడిచేసుకున్నానండి. ఇంకా చూడండి, వంట చేయగా మార్నింగ్ టిఫిన్ తిన్న గిన్నెలు ఇవన్నీ ఎన్ని వచ్చినాయో ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. సింక్ అయితే ఖాళీ అయిపోయింది నీట్గా. ఇంకా జశ్వి పాపకి అయితే వేడి నీళ్ళు పెట్టానండి. మార్నింగే చేయించేస్తానండి. ఈరోజు అయితే లేట్ అయిపోయింది. తనకు వేడి నీళ్ళు పెట్టి నేను వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసుకున్నాను. వాళ్ళకి ఇంకా ఏసీ వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి, సర్వీసింగ్ అయిపోయింది కదా. ఇంకా జశ్వి పాపను అయితే రెడీ చేసేసి లంచ్ పెట్టేసి పడుకోబెట్టేశానండి. చూడండి ఎలా చేసేసిందో. మళ్ళీ ఇవన్నీ సర్దుకున్నాను. ఇంకా మా వారైతే లంచ్కి వచ్చి మా వారు కూడా వెళ్ళిపోయారండి ఆఫీస్కి. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకుందండి జశ్వి. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఎడిటింగ్ అయితే పనులు కంప్లీట్ చేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయితే అయ్యిందండి. ఒక పొయ్యి మీద పాలు టీ పెట్టుకొని నేను తాగేసి జశ్వి పాపని తీసుకొని అయితే పైకి వెళ్ళానండి. వన్ అవర్ అయితే వాకింగ్ చేశాను. చూసారా పాపం ఎలా చెమటలు పట్టేసినాయో, అది కూడా నాతో పాటు అలా తిరుగుతుందండి, ఆడుకుంటుంది. కిందకైతే వచ్చి మా వారి బట్టలు అయితే ఇస్త్రీ చేశానండి. ఇస్త్రీ చేసి మిగతా బట్టలు అయితే లోపలికి తెచ్చేసుకున్నాము. ఇంకా వేడి వచ్చేస్తుంది హాల్లో. ఇంక ఏసీ ఏమని అడుగుతుందండి మా జశ్వి. ఇంక ఏసీ వేసి నేను బట్టలు అయితే మడత పెట్టుకున్నానండి. బోర్ కదా, ఇంక బట్టలు మడత పెట్టుకుంటూ భవానీ పాఠశాల అక్క వీడియో అయితే వ్లాగ్ చూస్తున్నానండి. ఈ అక్క అంటే నాకు చాలా ఇష్టం. ఈ అక్క మంచిగా అన్నీ వివరిస్తూ చెప్తుందండి. ఈ అక్క వీడియోస్ చాలామంది ఫాలో అవుతారు, చాలామందికి తెలిసే ఉంటుంది ఈ అక్క. నేనైతే తిన సబ్స్క్రైబర్నండి. ఈ అక్క పేరెంటింగ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి అన్నీ మంచిగా చెప్తుందండి ఈ అక్క. హస్బెండ్ని ఎలా చూసుకోవాలి మంచిగా, చాలా ప్యాంపరింగ్గా అన్ని పిల్లల్ని ఎలా ప్యాంపర్ చేయాలి అన్నీ మంచి మంచి విషయాలన్నీ చెప్తుందండి. తెలియని విషయాలన్నీ, హౌస్ వైఫ్ ఇల్లు ఎలా చక్కదిద్దుకోవాలి, బడ్జెట్లో ఎలాగా అనవసరమైన ఖర్చులు పెట్టకూడదు, ఇవన్నీ మంచిగా చాలా చాలా బాగా చెప్తుందండి. అందరికీ నచ్చకపోవచ్చు, చాలామంది అయితే చూస్తారు. నచ్చిన వాళ్ళైతే చూడండి, నేనేమి ఫోర్స్ చేయట్లేదు, నాకు ఇష్టమని చెప్తున్నాను అంతే. తినైతే ట్రిప్కి వెళ్ళారంటండి. ఈ అక్క వాళ్ళు సిమ్లా మనాలి వెళ్ళారు. ఆ ట్రిప్ కోసం అక్క చెప్తుంది, అదే వింటున్నాను. బడ్జెట్లో చాలా డబ్బులు అయిపోయినాయి అన్నీ చెప్తుంది అక్క. ఎలా వెళ్ళాలో ఏంటో అన్నీ వివరించి చెప్పిందండి. ముందు వ్లాగ్స్లో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, అంతే, లేకపోతే స్కిప్ చేయండి. ఇంకా మా విషయానికి వస్తే మా వారైతే వచ్చేసారండి. ఇంకా టైం అయితే ఎయిట్ అయింది. ఇంకా ల్యాప్టాప్ బ్యాగ్ కూడా తీయనివ్వదండి, ఎత్తేసుకోవాలి రాగానే. ఇంకా చూడండి వెళ్ళిపో వెళ్ళిపోతారేమో అని చెప్పేసి మళ్ళీ తలుపేసేస్తుందండి. ఇంక ఎత్తుకోకపోతే ఇంక అస్సలు రాదండి, కోపం ఇచ్చేస్తుంది. ఇంక మళ్ళీ బ్రతిమాలాలండి, రామ్మ రామ్మ అని చెప్పి రాగానే ఎత్తేసుకోవాలండి దాన్ని. ఇంకా నన్ను మర్చిపోతుందండి, వాళ్ళ డాడీ వచ్చేసారు కదా. ఇంకా డిన్నర్ అయితే చేసేసామండి అందరం.
చపాతీ వేసానండి డిన్నర్లోకి. జస్వికి అయితే రైస్ పెట్టాను. నేను మా వారైతే రెండు రెండు చపాతీలు తినేసాము. కర్రీ మార్నింగ్ ఉందండి, అదే వేసుకొని తినేసాము. ఇంకా నేనైతే జస్విని మా వారికి అప్పచెప్పి ఇంకా బయట అయితే కడుక్కున్నానండి, నీట్గా క్లీన్ చేసుకున్నాను. మరుసటి రోజు ఫ్రైడే కదా, ముగ్గులన్నీ పెట్టుకున్నానండి. ఇంకా లోపలికి వచ్చి గిన్నెలు కూడా తోమేసుకున్నానండి నీట్గా. కౌంటర్ టాప్ అయితే ఇలా క్లీన్గా చేసేసుకుంటాను. ఫ్రైడే ఫ్రైడే మరుసటి రోజు. ఇంకా సాటర్డే కూడా ఏమీ అన్వి వండనండి ఇంట్లో. ఇంకా థర్స్డే నైటే అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా కౌంటర్ టాప్ అది క్లీన్ చేసుకున్నాక మాఫ్ పెట్టుకొని వచ్చేసానండి ఇల్లంతా. ఇదేంటా అని చూస్తున్నారండి. ఇక్కడైతే చాలా సూదిగా ఉంటుందండి. జస్వి తలకి ఒక పది సార్లు అయినా రోజుకి తగిలేస్తుంది. ఇంకా మార్నింగే మామయ్య గారు వచ్చారు కదండి, మామయ్య గారి చేత అలా స్పాంజ్ పెట్టించి జస్ట్ అక్కడ ప్లాస్టర్ అయితే వేయించానండి. జస్వి పాపకి తలకే తగిలేస్తుంది రోజుకు ఒక టెన్ టైమ్స్ అన్నా. గొప్పులైతే వచ్చేస్తున్నాయండి అదన్నమాట. అందుకే అలా పెట్టించాను. ఇంకా వంటగదిలో పనులు మాఫ్ పెట్టినప్పటికీ నా అవతారం చూసారా, మొత్తం స్నానం అయితే చేసేసానండి. నేను ఇంకైతే ఫ్రెష్ అయిపోయాను. ఈ రోజు బ్లాగ్ అయితే ఇదండి. Like, share, subscribe.